పవిత్ర సాగర సంగమ ప్రాంతం అంతర్వేదిలో వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక దివ్య తిరు కళ్యాణోత్సవాలకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఫిబ్రవరి నాలుగు నుంచి పదమూడు వరకు ఈ మహోత్సవాలు నిర్వహించనున్నారు. దీంతో అంతర్వేదిలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గంలోని antarvedi శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి తీర్థ మహోత్సవాలకు సర్వం సిద్ధం చేశారు. ఏటా మాఘశుద్ధ సప్తమిన ప్రారంభమై మాఘ బహుళ పాడ్యమితో స్వామివారి కళ్యాణోత్సవాలు ముగుస్తాయి. నవ నరసింహ క్షేత్రాల్లో ఐదవ క్షేత్రంగా భక్తులతో పూజలందుకుంటున్న antarvedi శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవాలకు ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా విదేశాల నుంచి సైతం అధిక సంఖ్యలో భక్తులు హాజరవుతారు. ఫిబ్రవరి నాలుగు రథసప్తమి రోజు కళ్యాణోత్సవాలు ప్రారంభమై పదమూడున ముగియనున్నాయి. ఆలయ ప్రాకారాలను రంగులతో, విద్యుత్ దీపాలంకరణతో అలంకరించడంలో కళ్యాణ శోభ సంతరించుకుంది. ఏడున శుక్రవారం మృగశిర నక్షత్రయుక్త వృశ్చిక లగ్నమందు రాత్రి పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాలకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఎనిమిదిన శనివారం మధ్యాహ్నం రెండు గంటల ఐదు నిమిషాలకు శ్రీ స్వామివారి రథోత్సవం నిర్వహిస్తారు. స్వామివారి కళ్యాణ మహోత్సవాలకు వంశపారపర్యంగా పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు రాజవంశీయులు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ ఏడాది ఆ రాజవంశీకులైన శ్రీరాజా కలిదిండి కుమారరామ గోపాలరాజా బహదూర్ స్వామివారి కళ్యాణ మహోత్సవాలకు హాజరై పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఉత్సవ కమిటీ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. జిల్లా collector Mahesh Kumar, S P Krishnarao, M L A Devara Prasad కళ్యాణోత్సవాలపై వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కింది స్థాయి అధికారులకు ఆదేశాలిచ్చారు. స్వామివారి కళ్యాణం, తలంబ్రాలు, ఆలయంలో స్వామివారి దర్శనం, సముద్ర స్నానాలు, రథోత్సవం, చక్ర స్నానం, తెప్పోత్సవంపై అధికారులు పక్కా ప్రణాళికతో బ్యారికేడ్ల నిర్మాణాలు చేపట్టారు. కళ్యాణోత్సవాలకు తరలివచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా ఆర్టీసీ రాజోలు, అమలాపురం, రావులపాలెం, రాజమండ్రి, నరసాపురం, భీమవరం డిపోలకు చెందిన బస్సులను ఏర్పాటు చేసింది. తీర్థ మహోత్సవాల ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి నిరంతరం పర్యవేక్షించనున్నారు. తీర్థ మహోత్సవాలకు హాజరయ్యే భక్తులను అలరించేందుకు ఈ ఏడాది వివిధ సంస్కృతి కార్యక్రమాలతో పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి. తొమ్మిదిన ఐదు వందల మంది మహిళలతో లలితా పారాయణం ఉంటుందని ఉత్సవ కమిటీ చైర్మన్ దిరిసాల బాలాజీ తెలిపారు.
భక్తులకు మనవి, నవనరసింహ స్వయంభూ క్షేత్రాల్లో ఒకటిగా విరాజిల్లుతున్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గల antarvedi స్వయంభూ లక్ష్మీనరసింహ దేవస్థానం నుండి ఈ యొక్క రాబోయే ఫిబ్రవరి నెలలో జరగబోవు నాలుగు రెండు రెండు వేల ఐదు మంగళవారం నుండి పదమూడు రెండు రెండు వేల ఐదు వరకు స్వామివారి వార్షిక తిరు కళ్యాణోత్సవాలు అత్యంత రంగరంగ వైభవంగా జరపబడుతున్నాయి. దానికి తగ్గ ఏర్పాట్లు చాలా చురుగ్గా దేవస్థానాధికారులు చేస్తున్నారు. నాలుగు రెండు రెండు వేల ఐదు మంగళవారం రాత్రి ముద్రికాలంకరణ రథసప్తమి సందర్భంగా ముద్రికాలంకరణ కార్యక్రమంతో స్వామివారిని పెండ్లి కుమారునిగాను అమ్మవారిని పెండ్లి కుమార్తెగా చేయ కార్యక్రమంతో స్వీకారం చుట్టబడుతుంది.
దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం antarvedi శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి పురాణ గాథ కూడా ఉంది. కృతయుగం ఆరంభంలో సృష్టికర్త బ్రహ్మ రుద్రయాగం చేయడానికి నిర్ణయించి ఆ యాగ వేదికను సాగర సంగమ తీరమైన అంతర్వేదిలో నిర్మించినట్లు ఆలయ చరిత్ర చెబుతోంది. యాగ రక్షణకు శ్రీ నీలకంఠేశ్వరుడిని ప్రాణప్రతిష్ఠ చేసి యాగం పూర్తి చేసినట్లు పండితులు చెబుతారు. యాగ వేదికగా ఉన్న ఈ గ్రామానికి అంతర్వేదికగా బ్రహ్మ నామకరణం చేశారని కాలక్రమాన అది అంతర్వేదిగా రూపాంతరం చెందింది. స్వామివారి చరిత్ర చూస్తే హిరణ్యాక్షకుని కుమారుడైన రక్తలోచనుడు శివుని వరంతో లోకకంటకుడై ఋషులను హింసించేవాళ్ళని చెబుతారు. దీంతో శ్రీ మహావిష్ణువుని ప్రార్థించగా వారికి స్వామివారు అభయమిచ్చారంటారు. రక్తలోచనుడి శరీరం నుండి ఒక్కొక్క రక్తలోచనుడు పుట్టుకొస్తారు. దీంతో విష్ణుమూర్తి తన సోదరి అశ్వరుడాంబికను ఆశ్రయించగా అప్పుడు అశ్వరుడాంబిక తన నాలుక భూమిపై చాపగా ఆకాశంలో రక్తలోచనుడితో యుద్ధం చేసి సంహరిస్తాడు శ్రీహరి. త్రేతాయుగంలో రావణ సంహారం తరువాత రాముడు, ద్వాపరయుగంలో అర్జునుడు antarvedi శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నట్లు బ్రహ్మ పురాణంలో ఉంది. కలియుగంలో మందపాటి కేశవస్వామి అనే యాదవుడు గోవులను మేపుకుంటుండగా పొదల మాటున ఉన్న స్వామిని చూసినట్లు పురాణ ప్రతీతి. శాలివాహన శకం పదిహేడు వందల నలభై ఐదులో తూర్పు గోదావరి జిల్లా బెండమూర్లంకకు చెందిన కొప్పనాతి కృష్ణమ్మ ఆలయం నిర్మించినట్లు చరిత్ర చెబుతోంది. అంతేకాదు, antarvedi కళ్యాణం పూర్తయిన తర్వాతే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో పెళ్లిళ్లకు ముహూర్త నిర్ణయాలు చేసుకుంటారు.